హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే పన్నీర్ దమ్ బిర్యానీ అండి. నాన్ వెజ్ తినని టైంలో ఇలా ఒకసారి పన్నీర్ దమ్ బిర్యానీ చేసుకొని చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం అయితే పన్నీర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పన్నీర్ అయితే నేను 200 గ్రామ్స్ అయితే తెచ్చుకున్నానండి. ఫ్రెష్ పన్నీరు ఈరోజు తెప్పించుకున్నాను అనమాట. పన్నీర్ నీట్గా వాష్ చేసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. మరీ చిన్నవి కాదండి, నేను చూపిస్తున్నాను కదా, ఆ సైజులో అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. బిర్యానీ ఎందులో చేసుకుంటామో సేమ్ ఆ గిన్నె పెట్టేసుకుని ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది వేసుకున్నా పర్వాలేదండి. నేనైతే ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను. ఈ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఒక పక్కనంతా వేగిన తర్వాత మొత్తం ఇలా రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకున్న తర్వాత ఈ కలర్లోకి అయితే పన్నీర్ అనేది రావాలి. ఈ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత తీసుకుని మనం ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో అయితే నేను జీడిపప్పు కూడా వేపుకుంటున్నానండి. ఇది లాస్ట్లో అయితే యూస్ చేస్తాం. ఇది కూడా వేపుకుని పక్కన పెట్టేసుకుందాం. నేనైతే ఇప్పుడు ఈ పాన్లోనే బిర్యానీ అనేది ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు ముందుగా ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాం. నేను ఒక హాఫ్ కేజీ బియ్యం తీసుకుని ఇలా నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. అవి బాస్మతి రైస్. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పుదీనా, కొత్తిమీర, 4 పచ్చిమిర్చి, మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, హోల్ గరం మసాలా. ఇలా హోల్ గరం మసాలా మొత్తం తీసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 టమాటాలు తీసుకుని మిక్సీలో వేసుకుని ఇలా పేస్ట్ కింద చేసుకుని ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. ఈ టమాటా పేస్టే మెయిన్ అండి పన్నీర్ దమ్ బిర్యానీలోకి. నెక్స్ట్ ఒక కప్పు పెరుగు. మనం టమాటా పేస్ట్ ఏ ఒక కప్పుతో తీసుకున్నాం కదా, అదే కప్పుతో పెరుగు కూడా తీసుకోవాలి. మనం వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్. నేను పన్నీర్ వేయించుకున్న సేమ్ పాన్లో అయితేనే బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ రెండు అయితే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో వేసేసుకున్నాను. ఈ ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్లోకి రానివ్వాలి. ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు 2 లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, బిర్యానీ ఆకులు వేసుకుని ఇలా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని మొత్తం కలుపుకుని ఇప్పుడు వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అప్పుడే చేసుకున్నాను అది. ఇప్పుడు మొత్తం అంతా ఇలా వేగనివ్వాలండి. మొత్తం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ ఆడుకుని పక్కన పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్ అండి ఇది. నేను 2 టమాటాస్ తీసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ పేస్ట్ మొత్తం అందులో వేసేసుకుని ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకోవాలి.
టమాటా పేస్ట్ చేసుకుని వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి. దమ్లో అయితే చాలా బాగుంటుంది. మనం దమ్ వేసుకుంటాం కదా ఇప్పుడు పైన. ఇది మొత్తం అంతా అయితే ఇలా వేగనివ్వాలి. వాటర్ వస్తుందండి టమాటా వేసిన తర్వాత. అప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఈ రెండు వేసుకుని ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. నేను వేరేగా అయితే వాటర్ అయితే వేయలేదండి, దాంట్లో నుంచి వాటర్ వస్తుంది కదా. సిమ్లో అయితే పెట్టుకుని చేసుకుంటున్నాను, హైలో అయితే పెట్టలేదు. ఇలా కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం వేసుకోవాలండి. మనకు సరిపడంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ అయితే ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే మనం రైస్లో వేసుకున్న సాల్ట్ అనేది పట్టదు. అందుకనేసి కొంచెం సాల్ట్ అయితే కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను. మనం పైన దమ్ వేసుకుంటాం కాబట్టి కొంచెం రైస్కి సరిపడా అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా అంతా కలుపుకోవాలి. ఇలా అంతా వాటర్ అంతా బాగా అబ్జర్వ్ చేసుకునే దాకా ఇలా కలుపుకొని ఒకసారి అయితే మూత పెట్టేసుకున్నానండి. చూసారా, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ అయితే పైకి తేలిన తర్వాత వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే పెరుగు వేసుకోవాలండి. మనమైతే 1 కప్ పెరుగు అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పెరుగు అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇంకా పెరుగు అంతా వేసేసుకుని ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కడ పెరుగు గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. పెరుగు ఎక్కడ గడ్డలు లేకుండా అయితే ఇలా కలుపుకుంటూ ఉండాలి. పెరుగులో నుంచి కూడా వాటర్ అయితే వస్తుందండి. ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేదాకా అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ టైంలో అయితే 1 స్పూన్ గరం మసాలా అయితే వేసుకోవాలి. 1 స్పూన్ గరం మసాలా వేసుకుని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, మీడియం కానీ సిమ్లో కానీ పెట్టుకుని ఇలా ప్లేట్ అయితే మూత పెట్టుకోవాలండి. ఈ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకునే లోపు మనమైతే బిర్యానీలోకి అయితే రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఖాళీగా ఉన్న ఒక గిన్నె అయితే పెట్టుకుని దాంట్లో వాటర్ అయితే రైస్కి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకుని 2 లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు, ఒక స్టార్ పువ్వు వేసుకోవాలి. నెక్స్ట్ తగినంత సాల్ట్. నేను హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకున్నానండి. దాంట్లోకి 2 స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ నెయ్యి వేసుకుంటున్నాను, 1 స్పూన్ నెయ్యి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా. ఈ వాటర్ అంతా బాయిల్ అయ్యేలోపు మనం దమ్ అయితే చూసుకుందామండి. ఇది ఆయిల్ అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. ఇప్పుడు ఈ టైంలో అయితే ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలు అయితే వేయాలి కాబట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని దీన్ని కొంచెం ఉడకనివ్వాలండి.
ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ అంతా ఇందులో వేసుకోవాలి. మంట అయితే సిమ్లో ఉండాలండి. పన్నీర్ అంతా ఇలా సమానంగా ఇలా సర్దుకోవాలి. ఎందుకంటే పైన అయితే మనం రైస్ వేసుకుంటాం కాబట్టి పన్నీర్ నీట్గా ఇలా సర్దుకోవాలి. ఇప్పుడు మనం రైస్ అయితే 80% కుక్ అయిన తర్వాత దీంట్లో వేసుకోవాలన్నమాట. ఇదైతే సిమ్లోనే ఉంచుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే బాయిల్ అయ్యింది కదా, ఈ వాటర్లో అయితే మనం నానబెట్టుకున్న పక్కన పెట్టుకున్న రైస్ అంతా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం రైస్ అంతా వేసేసుకోవాలి. మనకైతే గ్రేవీ అయితే మనం సిమ్లో పెట్టుకున్నాం కదండి, దాంట్లో అయితే ఇప్పుడు కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా వేసుకోవాలి. మనం వాటర్ వేసుకున్నాం కాబట్టి ఇది కర్రీ అనేది ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు మనం రైస్ అనేది 75% కానీ 80% కానీ కుక్ అయిన తర్వాత దీని మీద మొత్తం వేసేసుకుంటాం. ఇప్పుడు రైస్ అయితే ఈ టైంలో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలండి. నేనైతే 80% కుక్ అయిన తర్వాత వేసుకుంటున్నాను. రైస్ త్వరగానే ఉడికిపోద్ది బాస్మతి రైస్ కాబట్టి. ఇలా ఒకసారి చూసుకుని ఇప్పుడు మొత్తం స్టవ్ ఆఫ్ చేసుకుని స్ట్రైనర్ ఒకటి తీసుకుని రైస్ వాటర్ లేకుండా చూసుకుని మొత్తం ఆ పన్నీర్ కర్రీ ఉంది కదండి, కింద దమ్ వేసుకున్నాం కదా, దానిపైన వేసేసుకోవాలి. ఇలా ఈ కర్రీ అయితే ఉడుకుతూనే ఉంటుంది. మన స్టవ్ అయితే ఆఫ్ చేయలేదు. ఇప్పుడు రైస్ తెచ్చుకుని కొద్ది కొద్దిగా ఇలా మొత్తం కవర్ చేసుకుంటూ ఉండాలి. ఇలా నీట్గా మొత్తం కవర్ చేసుకుంటూ రైస్ అంతా వేసేసుకోవాలండి. ఇలా 80% కుక్ అయిన తర్వాత వేసేసుకుంటే మిగతా 20% అయితే మనం సిమ్లో పెట్టుకుని 3 మినిట్స్ ఉంచుకుంటే ఉడికిపోతుందండి. అడుగునైతే వాటర్ వేసాం కదా మనం, ఆ వాటర్కి ఇదంతా ఉడికిపోతుంది, త్వరగానే మగ్గిపోతుంది అన్నమాట. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత కొద్దిగా పుదీనా, కొత్తిమీర, మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఫస్ట్ ఆ జీడిపప్పు, కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. వేసుకుని మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక 2 మినిట్స్ are 3 minutes అయితే సిమ్లో ఉంచుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకుని సరిపోతుందండి. పన్నీర్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయితే ఇది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా అయితే మూత పెట్టేసుకున్నాను. మనం రైస్ వేసేటప్పుడు కొంచెం వాటర్ తడి అని అలా ఉంటుంది కదా, అందుకని 20% అయితే ఈజీగా కుక్ అయిపోతుందండి. ఒక 3 మినిట్స్ తర్వాత అయితే ఒకసారి ఇలా ఓపెన్ చేసుకుని అడుగున ఏమైనా వాటర్ అలా ఉందేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత అయితే ఇలా చూస్తున్నానండి. కర్రీ గ్రేవీ అంతా ఉడికిపోయి పైకి అయితే వస్తుంది చూసారా. పర్ఫెక్ట్గా పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ టైంలో అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీరు నాన్ వెజ్ తినని టైంలో ఇలా పన్నీర్ దమ్ బిర్యానీ ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.